నిన్న మొన్నటి వరకు తీవ్ర నీటి ఎద్దడి, ఇప్పుడు ఎటు చూసినా వరద నీరు. ఇది ఢిల్లీ పరిస్థితి. వర్షం వల్ల రోడ్లపై భారీగా నీరు నిలిచిపోగా కొన్ని చోట్ల ఇళ్లలోకి నీరొచ్చింది. ఇక భారీ వర్షాలను అంచనా వేయడంలో వాతావరణ శాఖ విఫలమైందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
వేసవిలో నీటి కొరతతో ఢిల్లీ వాసులు అల్లాడిపోయారు. గుక్కెడు మంచినీళ్ల కోసం పడరాని పాట్లు పడ్డారు. వాటర్ మాఫియాను కట్టడి చేయమని స్వయంగా సుప్రీంకోర్టు ఆదేశించింది. హర్యానా నీళ్లు వదలడం లేదంటూ ఢిల్లీ మంత్రి నిరాహార దీక్షకు దిగారు. ఇదంతా ఎండాకాలం పరిస్థితి. కానీ వానాకాలం రావడంతో సీన్ మారింది. ఢిల్లీలో ఎటు చూసినా నీళ్లే కనిపిస్తున్నాయి. పలు ప్రాంతాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. రోడ్డేదో ఫుట్పాత్ ఏదో గుర్తుపట్టడానికి వీలు లేనంతగా వరద నీరు నిలిచిపోయింది. భారీ వర్షాల వల్ల ఢిల్లీ ఎన్సీఆర్ పరిధిలోనే పలు రోడ్లు మూతపడ్డాయి. కొన్ని అండర్ పాస్ల వద్ద భారీగా వర్షపు నీరు నిలిచిపోయింది. దీంతో జనజీవనం స్తంభించింది. ప్రమాదం పొంచి ఉన్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు అధికారులు. ఢిల్లీలో అతి భారీ వర్షాలు పడబోతున్నాయని ముందుగా గుర్తించి హెచ్చరించలేకపోయింది వాతావరణ శాఖ. గురువారం నుంచి 5 రోజుల పాటు తేలికపాటి వర్షాలు పడతాయని తెలిపింది ఐఎండీ. కానీ గురు శుక్రవారాలలో 24 గంటల వ్యవధిలో దాదాపు 23 సెంటీమీటర్ల వర్షం పడింది. ఐఎండీ రికార్డుల ప్రకారం 1936 తరువాత జూన్లో ఈ స్థాయిలో వర్షం పడలేదు. ఢిల్లీలో ఇవాళ కూడా భారీ వర్షం కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అంచనా వేసింది. అంటే వర్షాకాలంలో రాజధాని వాసులకు వరద కష్టాలు తప్పబోవని స్పష్టమైంది.